ఎందుకని ధ్రువంతు గ్రామరక్షార్థం అర్చనార్థం తు కౌతుకం స్నానార్థం స్నపనం ప్రోక్తం ఉత్సవం సోత్సవార్థకం బల్యర్థం బలిబేరంచ పంచబేర ప్రకీర్తితాః అని. ఒక ఆలయంలో, గర్భాలయంలో దేవుడు గ్రామాన్ని రక్షించేటటువంటి ఉంటాడు అని. అలాంటి గ్రామంలో ఉన్నటువంటి గుడికి మనం వెళ్తాం. వెళ్ళగానే మనం అక్కడికి వెళ్ళాక అక్కడ ఒక అర్చకుడు వస్తాడు. అర్చకుడు ఉంటాడు గుళ్ళో. ఎందుకంటే గుళ్ళో భగవంతుని కైంకర్య సేవలు చేయడానికి అర్చకుడు ఉంటాడు. మనం అక్కడికి వెళ్ళి మరి పూలు, చక్కెర, అగరబత్తులు, టెంకాయలు, నూనె, వత్తులు తీసుకొని వెళ్దాం. కుటుంబ సమేతంగానో లేకుంటే వీలుని బట్టి మనం వెళ్దాం. వెళ్ళిన వెంటనే మనం ఏం చేస్తామంటే అక్కడ అర్చకుడు ఉన్నా కూడా గర్భాలయంలోకి వెళ్ళడానికి ప్రయాసం చేస్తాం, ఆలోచన చేస్తాం. కొంతమంది అయితే ఏం చేస్తారు, అర్చకుడు అల్లే ఉండగానే గర్భాలయంలోకి వెళ్తారు. గర్భాలయంలోకి వెళ్ళి అక్కడ దీపం ఒత్తులు పోసి, నూనె పోసి, దీపం వెలిగించి, లేదా వెలుగుతున్న దీపంలో నూనె పోసి, మరి అక్కడ భగవంతుని పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర పోసి మంచిగా అలంకారం చేసి అగరబత్తీల ధూపం వేసి హారతిస్తాం, మొక్కుతాం, వస్తుంటాం, పోతుంటాం. అర్చకుడు అలా నిలబడి ఉండగానే మనం లోపలికి వెళ్తూ ఉంటాం. ఒక్కొక్క భక్తులు లోపలికి వెళ్తుంటారు, బయటికి వెళ్తుంటారు. అంటే నేనేమడుగుతున్నానంటే, గుడి దగ్గరకు, గ్రామంలో నువ్వు గుడి దగ్గరకు వెళ్ళినప్పుడు గుడి లోపలికి వెళ్ళవచ్చా? అసలు వెళ్ళాలని ధర్మశాస్త్రంలో, పూజాశాస్త్రంలో అంటే ఆగమశాస్త్రంలో ఉన్నదా? లేదు. ఇప్పుడు ఒక గుళ్ళోకి వెళ్ళి, గర్భాలయంలోకి వెళ్ళి అన్ని కార్యక్రమం మనమే చేసుకునేటటువంటి అయితే మళ్ళీ అర్చకుడు ఎందుకు ఉంటాడు? పోనీ అర్చకుడు చేసేటటువంటి, గుళ్ళో చేసేటటువంటి పని ఏంటి? ఇప్పుడు మనము నూనె, వత్తులు అవన్నీ, చక్కెర, టెంకాయలు అవన్నీ తీసుకుపోయి ఇస్తూ అర్చకుడికి ఇస్తాం. ఎందుకు ఇస్తాం అంటే మంత్రపూర్వకమైన విధానాన్ని అతడు తెలుసుకొని ఉంటాడు. మనము భగవంతుని నుంచి, పరమాత్మ అంటే దేవుడి నుంచి ఉద్భవించినట్టు, దేవుడి నుంచి వచ్చినటువంటి ఆగమ శాస్త్రాలు ఉన్నాయి. వాటిని చదువుకుని ఉంటాడు అర్చకుడు. శుచిశుభ్రతతో మరి కొన్ని ఆగమ ధర్మశాస్త్రాలను, పూజ ఎట్లా చేయాలి, కర్మలు ఎట్లా చేయాలి, మంత్రం ఎప్పుడు చదవాలి, ఇవన్నీ కూడా తెలుసుకొని ఉంటాడు. అందుకు అతనికి ఆ మనం తీసుకుపోయిన పూజా సామాగ్రి ఇస్తే మంత్రపూర్వకమైనటువంటి క్రమాన్ని, కైంకర్య సేవను చేస్తాడు, మనకు అనుగ్రహాన్ని కలిగిస్తాడు, ఆశీర్వదిస్తాడు అర్చకుడు. భగవంతుని యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. అలా కాకుండా మనమే అర్చకుని కాదని పోయి చేస్తే అర్చకుడు ఎందుకు ఉన్నట్టు అని. ఇంకొకటి, ఒక ఆలయంలో అర్చకుడు లేడనుకుందాం. ఆ గ్రామం అంతా, ఆ గ్రామంలో ఒక దేవాలయం ఉంటే అక్కడ అందులో ఒక పూజారి అంటే అర్చకుడు లేడు అని అనుకుందాం. లేనప్పుడు ఊరిలో ఏ కులస్తుడైనా సరే ఒక మంచి స్నాన సంధ్యాదులు చేసి శుభ్రంగా ఉండి నమ్మకం, విశ్వాసం, ధర్మంగా ఉండే ఏ వ్యక్తినైనా మనం నియమించుకోవచ్చు. అట్లా నియమించుకుంటే అతడు ఆ భగవంతుని యొక్క గర్భాలయాన్ని శుద్ధి చేసుకొని అభిషేకాలు చేస్తూ, అలంకారం చేస్తూ, స్వామికి మాలాధారణ చేస్తూ, హారతులు ఇస్తూ చక్కగా భగవంతుని కైంకర్య సేవలు చేస్తూ ఉంటాడు. తప్పులేదు. ఆ గ్రామంలోని ఎవరైనా ఏ కులస్తునైనా మనం నియమించుకోవచ్చు. కానీ గ్రామంలో ఒక గుళ్ళో అయ్యగారు లేకపోతే ఏ కులస్తునైనా ఒక మంచి వ్యక్తిని మనం పూజలు చేయడానికి నియమిస్తే అతను నియమించినప్పటికీ కూడా మనం అతన్ని కాదని మళ్ళీ లోపలికి వెళ్ళకూడదు. ఎందుకు అంటే ఆ భగవంతుని కార్యక్రమాలు చేయడానికి అతనికి అన్ని అర్హతలు మనం ఇస్తాం. అప్పుడు అతడే చక్కగా ఆ సంస్కారం, కైంకర్య సేవలు నిర్వహిస్తూ ఉండాలి. కానీ ఒక అర్చకుడు ఉండగానే మనం లోపలికి వెళ్ళడము ధర్మం కాదు, అది నియమం కూడా కాదు. మనం ఎంతసేపు ఒక దేవాలయం గుడి యొక్క పూజారి మరో గుడి లోపలికే వెళ్ళకూడదని నియమం ఉంటుంది. ఇప్పుడు మనం గుళ్ళోకి వెళ్ళకూడదు అన్నప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే ఇతర కులాలను మన అందరూ మిమ్మల్ని లోపలికి రానివ్వరు అయ్యగారులు అని అనుకుంటారు. కాదు, కాదు, కాదు. ఆగమ ధర్మశాస్త్రం, ఇప్పుడు ఒక ఇంటికి యజమాని ఉంటాడు అనుకో, ఆ ఇంటికి అతడే యజమాని. ఒకరింటికి మనం వెళ్తే అక్కడ ఇంటికి వెళ్ళినంత మాత్రాన మనం కిచెన్లోకి పోయి అన్నం పెట్టుకొని తినం, అతని యొక్క బెడ్రూమ్లోకి పోయి మనం పడుకోం. ఎందుకంటే అతని వేరొక ఇల్లు, ఆ ఇంటికి ఒక యజమాని ఉంటాడు, అతని కాదని మనము ఏ కార్యక్రమాలు చేయనీకి లేదు. ఉదాహరణకు ఒక కలెక్టర్ దగ్గరికి వెళ్తాం. అలా కలెక్టర్ను పోయి మనము కలుసుకోవాలంటే అక్కడ ఉన్నటువంటి అటెండర్లు అక్కడ ఉంటారు, కొంతమంది నియమితులు, కలెక్టర్ చేతి కింద ఉన్నటువంటి వాళ్ళు ముందల ఆఫీస్ ముందల ఉంటారు. వాళ్ళు పోయి మేము కలెక్టర్ను కలవాలి, కలుసుకోవాలనుకున్నాము అంటే అప్పుడు వాళ్ళు వెళ్ళి కలెక్టర్ గారిని పోయి మీకోసం వేరే వాళ్ళు వచ్చారు అంటే అప్పుడు వారు రమ్మంటే అప్పుడు వాళ్ళు వచ్చి మనకు చెప్తే మనం లోపలికి పోయి కలుస్తాం. ఒక ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినా మనం కలవాలనుకుంటే అక్కడ అటెండర్లు ఉంటారు, వారిని సంప్రదిస్తే వారు పోయి అడిగొచ్చి మనం లోపలికి పోయిస్తారు. అంటే ఒక సర్వసాధారణమైన మానవుని విషయంలోనే దర్శనానికి ఇంత విలువలు, ఒక పద్ధతులు ఉంటే ఆ జగన్నాథుడైనటువంటి ఈ పరమాత్మనైనటువంటి భగవంతుడైనటువంటి భగవంతుని దర్శించాలంటే ఏ నియమాలు ఉంటాయి? చాలా నియమాలు ఉంటాయి. అందుకే ఆగమ ధర్మశాస్త్రంలో ఏం చెప్తుంది? ఒక ఆలయానికి వెళ్ళి ఎలా దర్శనం చేసుకోవాలంటే గోపురే శిఖరే దండే ప్రాకారే బలిపీఠే అర్చకే మూలబేరేత్ సప్త దర్శన మాప్నుయాత్ అంటుంది శాస్త్రం. అంటే ఒక ఆలయానికి వెళ్తే గోపురాన్ని, శిఖరాన్ని, మరి ప్రాకారాన్ని, గోపురే శిఖరే దండే ప్రాకారాన్ని, మరి గోపురే శిఖరే దండే ప్రాకారే బలిపీఠే అంటే బలిపీఠాన్ని, తర్వాత ఆరో దర్శనంగా అర్చకుని, అర్చకుని దర్శించిన వెంటనే మూల విరాటుని అంటే లోపల ఉన్న గర్భాలయంలో ఉన్నటువంటి భగవంతుని దర్శించుకోవాలని ఆగమ నియమం. ఎందుకంటే అర్చకస్య హరి సాక్షాత్ చరరూపి న సంశయ అంటే గర్భాలయంలో భగవంతుడు కదలకుండా ఉంటాడు విగ్రహ రూపంలో. ఆ ఆలయమంతా కదులుతూ ఉంటాడు. ఎవరు? అర్చకుడు. అంటే కదలలేని స్థితిలో గర్భాలయంలో భగవంతుడు విగ్రహ రూపంలో ఉంటే కదులుతూ ఉన్నటువంటి స్థితిలో అర్చకుడు ఉంటాడు అండి. అంటే భగవంతునితో సమానంగా అర్చకునికి మనకు ఆగమశాస్త్రం చెప్పింది. అందుకే మనము ఒకరిని నియమించుకున్న తర్వాత మనము అన్యంగా మన మధుమాంసాదాలు స్వీకరిస్తుంటాం, ఎక్కడంటే ఇక్కడ తిరుగుతుంటాం. మనం ఎట్లంటే ఎట్లే గర్భాలయంలోకి వెళ్ళి అన్ని కార్యక్రమాలు మనం చేస్తే అర్చకుణ్ణి పెట్టుకున్నటువంటి ఉపయోగం మనకు లేకుండా పోతుంది. ఎందుకు అంటే భగవంతుని కోసమే అతన్ని నియమించుకుంటాం. అతనికి వేరే పని అంటూ ఉండదు. భగవంతుని యొక్క కైంకర్య సేవలు నిర్వహించడానికే ఉంటాడు. అందుకే అత్యంత ప్రాధాన్యము అర్చకునికి ఉంటుంది. గర్భాలయంలోకి మనం ఎప్పుడు కూడా ఎక్కడున్నా బయట ఉండి పూజా సామాగ్రి ఆ అర్చకునికి ఇస్తే అతడు కైంకర్య సేవలు నిర్వహిస్తూ ఉంటే మనం మనసును భగవంతుని మీద కేంద్రీకరించి భక్తి వినమ్రతతో భగవంతుని దర్శించుకుంటూ ఉండాలి. ఆ కైంకర్య సేవలు అన్నీ ముగించిన తర్వాత ఆ అర్చకుడు చక్కటి ఆశీర్వాదం ఇస్తాడు, దైవ అనుగ్రహం మనకు కలుగుతుంది. ఇది పూజాశాస్త్రంలో, ఆగమశాస్త్రంలో, ధర్మశాస్త్రంలో నియమం. మనము ధర్మాన్ని అనుసరించినప్పుడే దైవ అనుగ్రహం కలుగుతుంది. శాస్త్రంలో, ఏ ఆగమ శాస్త్రంలో కానీ ఎక్కడ కానీ వేరే వాళ్ళు గర్భాలయంలోకి వెళ్ళాలి అని ఏ శాస్త్రంలో లేదు. కొంతమంది అంటుంటారు, ఓ గ్రామ ఆచారం అని. గ్రామ ఆచారము అనేది ఏమో ఆగమ శాస్త్రము, పూజా కార్యక్రమాలకు ఆగమ శాస్త్రం చాలా గొప్పగా ఉంటుంది. ఆగమ ధర్మానుసారంగానే కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కానీ ఏ ధర్మశాస్త్రంలో గర్భాలయంలోకి వెళ్ళాలి అని ఉండదు. ఉదాహరణకు కైలాసంలో శివుని దర్శనానికి వెళ్ళాలంటే మరి మహాకాలుడు, నంది అనే ద్వారపాలకులు ఉన్నారు. వారి అనుమతితోనే శివుని దర్శనం చేసుకున్నారు దేవతలు కూడా. శ్రీ మహావిష్ణువును దేవతలు, ఇతరులు, ఋషులు, మునులు దర్శించుకోవాలంటే జయ విజయులైనటువంటి ద్వారపాలకుల ద్వారా, అనుమతి ద్వారానే లోపలికి వెళ్ళారు. ఇలాగా గర్భాలయంలోకి వెళ్ళాలంటే అర్చకుని యొక్క అనుమతి తప్పకుండా ఉండాలి. చాలామంది డబ్బులకు ఆశపడి గర్భాలయంలోకి వెళ్ళి అభిషేకం చేయించేటటువంటి స్థితులు కూడా మొదలయ్యాయి. కానీ అది ధర్మం కాదు. వెళ్ళే వాళ్ళది అధర్మమే, లోపలికి రమ్మనేటటువంటి వాళ్ళది అధర్మమే అవుతుంది. కనుక మనం ధర్మశాస్త్రాన్ని అనుసరించాలి, ధర్మాన్ని వెంట నడవాలి, ధర్మం ప్రకారంగా ఉండాలి. అది మానవునికి విలువలు ఇస్తుంది, భగవంతుని యొక్క అనుగ్రహం.